BODHI ప్రేక్షకులకు నమస్సులు. మరణం ఎందుకు ముఖ్యం అన్న అంశం గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఈ మరణం ఎందుకు ముఖ్యమైనది, దాని ప్రాముఖ్యతను వివరించే అందమైన కథనం ఈరోజు మీకు వివరించే చిన్న ప్రయత్నం. మృత్యువుకు ప్రతి ఒక్కరూ భయపడతారు, కానీ జనన మరణాలు సృష్టి నియమాలు. విశ్వం యొక్క సమతుల్యతకు ఇది చాలా అవసరం. లేకపోతే మానవులు ఒకరిపై ఒకరి ఆధిపత్యం చెలాయిస్తారు. ఎలా అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకసారి ఒక రాజు తన రాజ్యం వెలుపల ఒక చెట్టు కింద కూర్చున్న సన్యాసి వద్దకు వెళ్ళాడు. అతన్ని కలిసి, ఓ స్వామి, నేను అమరత్వం పొందగలిగే మూలికా ఔషధం ఏమైనా ఉంటే దయచేసి నాకు తెలియజేయండి అని అడిగాడు. అప్పుడు ఆ సన్యాసి, ఓ రాజా, దయచేసి మీరు ఎదురుగా ఉన్న ఆ రెండు పర్వతాలను దాటండి. అక్కడ మీకు ఒక సరస్సు కనిపిస్తుంది. దాని నీరు త్రాగండి, మీరు అమరత్వం పొందుతారు అని చెప్పాడు. రెండు పర్వతాలు దాటిన తర్వాత రాజుకు ఒక సరస్సు కనిపించింది. అతను నీరు తాగడానికి వెళ్ళబోతున్నప్పుడు అతనికి బాధాకరమైన మూలుగులు వినిపించాయి. అతను నీరు తాగకుండా ఆ గొంతును అనుసరించాడు. చాలా బలహీనమైన వ్యక్తి ఒకడు పడుకుని నొప్పితో బాధపడుతున్నాడు. రాజు కారణం అడగ్గా, నేను సరస్సులోని నీటిని తాగి అమరునయ్యాను. నాకు నూరేళ్లు నిండిన తర్వాత నా కొడుకు నన్ను ఇంటి నుంచి గెంటివేశాడు. గత 50 ఏళ్ళుగా నన్ను చూసుకునేవారు లేకుండా పడి ఉన్నాను. నా కొడుకు చనిపోయాడు. నా మనవలు ఇప్పుడు వృద్ధులయ్యారు. నేను కూడా తినడం మరియు నీరు తాగడం మానేశాను. అయినా నేను ఇంకా బ్రతికే ఉన్నాను అన్నాడు. రాజు ఆలోచించాడు. అమరత్వం మరియు వృద్ధాప్యం యొక్క ప్రయోజనం ఏమిటి? నేను అమరత్వంతో పాటు యవ్వనం పొందితే పరిష్కారం కోసం మళ్ళీ సన్యాసి దగ్గరికి వెళ్ళి అడిగాడు. నాకు అమరత్వంతో పాటు యవ్వనం కూడా లభించే మార్గం తెలపండి అని అడిగాడు. సన్యాసి అప్పుడు ఇలా అన్నాడు, సరస్సు దాటిన తర్వాత మీకు మరొక పర్వతం కనిపిస్తుంది. దాన్ని కూడా దాటండి. అక్కడ మీకు పసుపు రంగు పండ్లతో నిండిన చెట్టు కనిపిస్తుంది. వాటిలో ఒకటి తీసుకుని తినండి, మీరు అమరత్వంతో పాటు యవ్వనం కూడా పొందుతారు అని చెప్పాడు. రాజు బయలుదేరి మరో పర్వతం దాటాడు. అక్కడ అతనికి పసుపు రంగు పండ్లతో నిండిన చెట్టు కనిపించింది. పండ్లను తెంపి తినబోతుంటే కొందరు గట్టిగా అరుస్తూ పోట్లాడుకోవడం వినిపించింది. ఇంత మారుమూల ప్రదేశంలో ఎవరు పోట్లాడుకుంటున్నారు అని ఆలోచించాడు. నలుగురు యువకులు గొంతెత్తి వాదించుకోవడం చూశాడు. అలా వాదించుకుంటూ ఆ మారుమూలలో పోట్లాడుకోవడం కారణం ఏమిటని రాజు వాళ్ళని అడిగాడు. వాళ్ళలో ఒకరు, నాకు 250 ఏళ్ళు, నా కుడివైపున ఉన్న వ్యక్తికి 300 సంవత్సరాలు. అతను నాకు ఆస్తి ఇవ్వడం లేదు. రాజు సమాధానం కోసం అవతల వ్యక్తి వైపు చూసినప్పుడు అతను చెప్పాడు, నా కుడివైపున మా నాన్న ఉన్నాడు. అతనికి 350 సంవత్సరాల వయసు. అతను తన ఆస్తిని నాకు ఇవ్వనప్పుడు నేను నా కొడుకు ఎలా ఇస్తాను అన్నాడు. ఆ వ్యక్తి అదే ఫిర్యాదును కలిగి ఉన్న 400 సంవత్సరాల వయసు గల అతని తండ్రిని చూపించాడు. ఆస్తి కోసం అంతులేని మా పోరాటాలను చూసి తట్టుకోలేక మా గ్రామ ప్రజలు మమ్మల్ని గ్రామం నుండి వెలగొట్టారని వారందరూ రాజుతో చెప్పారు. రాజు దిగ్భ్రాంతికి గురై సన్యాసి వద్దకు తిరిగి వచ్చి, మరణం యొక్క ప్రాముఖ్యతను నాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు ప్రభు అన్నాడు. అప్పుడు ఆ సన్యాసి ఇలా అన్నాడు, మరణం ఉంది కాబట్టి ప్రపంచంలో ప్రేమ ఉంది. మరణాన్ని నివారించే బదులు మీ ప్రతిరోజు ప్రతిక్షణం సంతోషంగా జీవించండి. మిమ్మల్ని మీరు మార్చుకోండి, అప్పుడు ప్రపంచం మారుతుంది అన్నాడు. కాబట్టి మరణం గురించి భయపడడం కాదు, బ్రతికినంతకాలం ఎలా బ్రతకాలి, ఎలా ప్రేమించాలి అన్నదే ఈ కథలోని సారాంశం. ఆ విధంగా మనం అందరినీ ప్రేమతో పలకరిస్తూ ప్రేమతో జీవితాన్ని గడిపితే అదే వసుధైక కుటుంబం అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి. మరింత విజ్ఞానం కోసం మా మిగిలిన వీడియోలను కూడా చూడండి.